వందనాలు చెల్లిస్తున్నానండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈరోజు వాగ్దానం ఏమిటంటే మత్తయి సువార్త పదో అధ్యాయం ఒకటో వచనం చదువుకుందాం. ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్ర ఆత్మలను వెళ్ళగొట్టుటకును, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను. అందులో నీకు కూడా అధికారం ఉన్నది కనుక ఆ విషయాన్ని నువ్వు ఎన్నడూ మర్చిపోకు. ఈ పన్నెండు మంది శిష్యులను యేసు పిలిచి పిలిచి ఏం చెప్తున్నారంటే, పన్నెండు మంది శిష్యులారా, మీకు కొంత అధికారమును నేను మీకు ఈరోజు ఇస్తున్నాను. ఏ అధికారం ఇస్తున్నారంటే అపవిత్రాత్మను వెళ్ళగొట్టుటకును, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును అధికారం ఇచ్చెను. నువ్వు అనుకుంటున్నావు నాకాడ అధికారం లేదు, నాకాడ అది లేదు, ఇది లేదు, నాకు ఎవరే ఇస్తే బాగుండు అని అనుకుంటున్నావు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీకు ఇంతకు ముందుగానే నువ్వు ఆయనలోనికి వచ్చిన వెంటనే నీకు అధికారాన్ని ఇచ్చి ఉన్నాడంట. కానీ మనం ఏం చేయాలి? గ్రహించాలి, దేవుడి వాక్యాన్ని వినాలి, కైకొనాలి. అప్పుడు ఆ యొక్క అధికారమును బట్టి ఆ పన్నెండు మంది శిష్యులు ఏమైతే అద్భుతాలు చేశారో వాటికంటే అత్యధికమైన అద్భుతములు, ఆశ్చర్య కార్యములను నువ్వు చేయగలవు. కనుక దేవుణ్ణి విశ్వసించు. ఆయనే సమస్తమును చేయవాడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు. నువ్వు నమ్మినట్లయితే దేవుణ్ణి మహిమపరచు ప్రియకుమారుడ, కుమార్తె. కనుక దేవుడు నిన్ను దీవించునుగాక. బ్రదరు, నాకు ఇలా ఉంటున్నాను బ్రదరు, నన్ను కొంతమంది ఇలా అంటున్నారు బ్రదరు, అవన్నీ పట్టించుకోగాకు. దేవుని వైపు చూడు, నమ్మకంతో ఉండు. దేవుడు నీ ద్వారా అద్భుతమైన కార్యములు, ఆశ్చర్య కార్యములు జరిగించునుగాక. ఆమేన్. Thank you Jesus. నజరేయుడైన సర్వశక్తి గల నామమున నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇప్పటి వరకు మాకు అధికారం లేదని మేము అనుకున్నామయ్యా, కానీ వాక్య లేఖనం ఏం చెప్తుందంటే, ఇదిగో నేను అనేకుల మీద నేను అధికారమై నిర్మించి ఉన్నానని వాక్య లేఖనములు తెలియపరుస్తున్నాయి ప్రభా. అందుని బట్టి నీకు వందనాలు ప్రభా. మాకు ఇచ్చినటువంటి అధికారాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. కనుక ఈ వాక్యం విని గ్రహించి వారు అందరి మీదకి నా ప్రభా నీ అభిషేకంను విడుదల చేసి అందరినీ మీరు స్వస్థపరిచి, బలపరిచి, దీవించి ఆశీర్వదించమని నజరేయుడగు సర్వశక్తి గల నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.